శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. తులరాశి వారు ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మీరైతే పొరపాటున కూడా ఈ 3 ప్రాంతాలకు అస్సలు వెళ్ళకూడదు. ఎందుకంటే మీ ప్రాణానికి పెను ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి మీరు పొరపాటున కూడా ఈ డిసెంబర్ 31వ తేదీలోపు ఈ ప్రదేశాలకు వెళ్ళారు అంటే మాత్రం మీరైతే చాలా నష్టపోతారు. కాబట్టి ఈ రోజే జాగ్రత్త పడండి. అయితే ఈ యొక్క తులరాశి జాతకులు ఈ డిసెంబర్ 31వ తేదీలోపు ఎటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు, అసలు ఎందుకు వెళ్ళకూడదు, వెళ్తే ఏం జరుగుతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా ఈ తులరాశిలో పుట్టిన వాళ్ళు ఎంతటి ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే చేస్తున్న పనులు పక్కనే పెట్టేసి తలుపులు మూసివేసి ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి, మీరు వెళ్ళకూడని ఆ ప్రదేశాల గురించి పూర్తిగా చెప్తాము, మీకు అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క తులరాశి వారు అద్భుతమైనటువంటి జీవితాన్ని వీరు గడుపుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ తులరాశి వారు తమ పనిని నమ్ముకుంటూ తాము చేసే ప్రతి పనిలో కూడా ఎంతో శ్రద్ధతో ఎవరి దగ్గర చేయి చాపకుండా తమ పని తాము చేసుకుంటూ ముందుకు జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ తులరాశి వారు క్రమశిక్షణతో వీరి పనులను చాకచక్యంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. అది వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ఏ రంగాలు ఉన్నటువంటి ఆ తులరాశి వారు పనులకు అధికమైన ప్రాధాన్యతనిస్తారు. ముఖ్యంగా క్రమశిక్షణతో సమయానుకూలంగా పనులను అతి తొందరగా కంప్లీట్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఇంతటి యాటిట్యూడ్, ఇంతటి మంచి వ్యక్తిత్వం, మనస్తత్వం ఉన్నటువంటి తులరాశి వారు మాత్రం ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మాత్రం ఈ 3 ప్రదేశాలకు వెళ్ళారు అంటే మాత్రం మీరు చాలా నష్టపోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మాత్రం ఆ ప్రయత్నం చేయకండి. ఎందుకంటే అసలు ఈ తులరాశి వారు నిజానికి కొన్ని ప్రదేశాలకు వెళ్ళడం అనేది నిషేధం. ఎందుకంటే అది మంచిది కాదు. అయితే వీరికి కొన్ని ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా మంచి ఫలితాలు అనేవి వస్తాయి, అందులో సందేహం లేదు. కాబట్టి ఈ తులరాశి వారు మంచి ఫలితాలు ఇవ్వని ప్రదేశాలకు వెళ్ళారు అంటే మాత్రం మీ యొక్క ప్రాణానికి ప్రమాదం, అంతటి దారుణమైన పరిస్థితి మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇక తులరాశి వారు వెళ్ళకూడని ప్రదేశాల గురించి అంటే ఫలానా చోటు అని ఏమి ఉండదండి. కాకపోతే మీరు ఏం చేయాలంటే మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని, గ్రహస్థితిని బట్టి ఒక నిర్దిష్ట ప్రదేశాన్ని అది సూచిస్తుంది. అటువంటి ప్రదేశాలకు మీరు వెళ్ళకూడదు. అటువంటి ప్రదేశాలకు ఖచ్చితంగా ఈ రాశివారు వెళ్తే అది వీరికి చెడు జరుగుతుంది అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ 2020 సంవత్సరం డిసెంబర్ 31వ తేదీలోపు శని భగవాను యొక్క ప్రభావం అనేది మీ మీద చాలా ప్రతికూలంగా ఉండబోతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు కొన్ని ప్రదేశాలకు వెళ్ళడం అనేది మంచిది కాదు. అయితే ఇది ఒక సాధారణ సూచన మాత్రమే కాదండి. ఖచ్చితంగా మీరు వెళ్ళకూడని ఒక ప్రదేశం అని అన్న చోట ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని, గ్రహస్థితిని బట్టి మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ పెద్దలను, ముఖ్యంగా మీ తల్లిదండ్రులను సంప్రదించాలి. ఇక ఈ రాశివారు ఏంటంటే వినూత్నమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. సామాజిక మార్పుల కోసం, ఆవిష్కరణ కోసం ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మీరు తెలియని ప్రదేశాలకు వెళ్ళకండి. ఇది పూర్తిగా ఖచ్చితంగా చాలా గట్టిగా చెప్పబడుతున్నటువంటి విషయం. మీకు ఆ ప్రదేశం గురించి తెలియదు, మీరు వెళ్ళే జిల్లా కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి, దేశం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీరు ఇంతకుముందు ఎప్పుడు కూడా సందర్శించినటువంటి ప్రదేశాన్ని కేవలం మీరు ఈ సమయంలో సందర్శించకుండా ఉండండి. కొంతకాలం వరకు వేచి చూడాలి. ఇది మీకు చాలా సూచనగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ తులరాశి వారు మీకు తెలియని ప్రదేశం గురించి కానీ, కనీసం ఆ ప్రదేశంలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా లేకపోవడం కానీ, ఇటువంటి ఎవరికీ కూడా జరగకపోతే మీరు ఆ ప్రదేశాలకు వెళ్ళకండి. అలాగే ఈ సమయంలో మీకు శని యొక్క ప్రభావం కాస్త ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ రాశివారి విషయంలో అసలు ఎంత ఆలోచన చేయాలి అని అంటే మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. అలాగే మీరు మౌనం పాటించాలి. కాబట్టి మీరు శని ప్రభావం అనుకూలంగా మారేంత వరకు ఆ ప్రయత్నం చేయకండి. కాబట్టి ఈ డిసెంబర్ చివరి నెలలో ఖచ్చితంగా మీరు కొన్ని ప్రదేశాలకు వెళ్ళకండి. ముఖ్యంగా మీకు ఏదైతే మీరు వెళ్ళాలనుకున్న ప్రదేశం గురించి పూర్తిగా అవగాహన లేకపోతే అస్సలు ఆ ప్రదేశానికి వెళ్ళకండి. అదేవిధంగా మీకు ఆ ప్రదేశంలో తెలిసిన వాళ్ళు ఎవరు లేరు అనుకున్నా కూడా ఆ ప్రదేశాలకు అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే అది మీకు నెగిటివ్ వైబ్స్ని ఎక్కువగా స్ప్రెడ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తులరాశి వారు ఈ డిసెంబర్ చివరిలో మీరు మాత్రం మీకు తెలియని ప్రాంతాలకు కానీ, దేశానికి కానీ, ప్రదేశాల్లో నెగిటివ్ ఎనర్జీని స్ప్రెడ్ చేసే ప్రాంతాలకు వెళ్లకుండా ఉండడమే మీకు మంచిది. లేదంటే చాలా నష్టపోతారు. ఇక అసలు ఈ ప్రదేశాలు మీకు మంచిది కాదు. కాబట్టి మరోసారి మీరు ఏదైనా విషయంలో నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. ఇక ముఖ్యంగా ఈ తులరాశి వారు మీకు శని యొక్క ప్రభావం అనుకూలంగా మారడానికి తరచుగా శని ఆలయానికి వెళ్ళి తైలాభిషేకం చేయించండి. అలాగే మీరు ఆధ్యాత్మికమైన ప్రదేశాలకు వెళ్ళినా కూడా మీకు ఎలాంటి సమస్య ఉండదు. కాబట్టి ఈ ప్రదేశాలకు సందర్శించండి, ఎటువంటి ప్రయత్నాలు చేయండి. చూసారు కదండి, తులరాశి వారు డిసెంబర్ చివరి నెలాఖరులో ఏ ప్రదేశాలకు వెళ్ళకూడదు, ఆ ప్రదేశాలకు వెళ్తే మీకు ఏం జరుగుతుంది అనే విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.